హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి వాటర్ అయితే సడన్గా వచ్చినాయండి. ఈ వాటర్ రమ్మన్నప్పుడు అయితే రావన్నమాట. వాటికి ఇష్టం వచ్చినప్పుడు అయితే వదులుతారనమాట. వారానికి అయితే 2 టైమ్స్ అయితే మాకు వాటర్ వస్తాయి. మెయిన్ బజార్లో పెద్ద ట్యాంకీ ఉందండి. సో ట్యాంకీ దగ్గర నుంచి మాకైతే కనెక్షన్ అనమాట. వారంలో 2 టైమ్స్ వస్తాయి. ఒక్కొక్కసారి ఫ్రైడే వస్తాయి, ఒక్కొక్కసారి గురువారం వస్తాయి, మళ్ళీ ఇంకొకసారి వచ్చేసి సండే వస్తాయి. అట్లా 2 టైమ్స్ వాళ్ళకి నచ్చినప్పుడు అయితే వీక్లీ మొత్తం మీద 2 టైమ్స్ అయితే వాటర్ వదులుతారు. సో ఇంకా అందుకని ఎప్పటి నుంచో ఇల్లు అయితే కొంచెం నాకేదో డస్ట్ పట్టినట్టు అనిపించింది. నేనైతే కడుగుతానండి 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి అట్లా అయినా కడుగుతాను కనీసము. కానీ ఎంపటంటేనే మట్టి పట్టిద్దండి, ఇది ఎందుకంటే ఫ్లోరింగ్ కాబట్టి. అదిగాక ఇక్కడ ఏంటంటే అప్పుడప్పుడు ఇసుక తుఫాన్ అంటే బాగా ఈదురుగాలులు వస్తాయి. మనం ఎంత డోర్ క్లోజ్ చేసినా కానీ పైన వింటర్ కిటికీలోంచి అయితే వచ్చి పడతా ఉంటాయి అన్నమాట, ఎంత క్లీన్ చేసినా కూడా. ఇప్పుడు ఈ రోజు కడిగినా కూడా రేపటికే ఎంతో కొంత అయితే చిన్నగా అయితే మట్టి అయితే స్టార్ట్ అయ్యిద్ది, ఇది ఫ్లోరింగ్ కాబట్టి. సో అయినా కానీ తప్పదనమాట, కడగాలి. ఇంకా అందుకని అయితే ఈ రోజు వాటర్ వస్తున్నాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ వాటర్ అయితే ఏంటంటే నైట్ టైంలో వస్తున్నాయి అనమాట. వాళ్ళ ఇష్టం అనమాట, ఏ టైంలో పడితే ఆ టైంలో వదులుతారు. సో నైట్ టైం అయితే ఇంకా కడగలేం కదా అని చెప్పేసి నైట్ టైం కడగట్లేదు. అది కాక 2 బ్లాంకెట్స్ కూడా నాకు కొంచెం ఏదో మట్టి పట్టినట్టు అనిపించింది. సో అందుకైతే అందుకని అవి కూడా ఉతుకుదామని చెప్పేసి అయితే వాటర్లో నానబెట్టేసి వచ్చాను. అవి నానుతా ఉంటాయిలే అని చెప్పేసి ఇంకా నేనైతే ఈ లోపు ఇల్లులు అయితే కడుగుతున్నాను అనమాట. ఎంతగా 10 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి కడిగితే మా ఆయనేమో ఎందుకు కడుగుతున్నావు, ఎప్పుడు ఏమైంది, ఊరికే కడుగుతూ ఉంటావు అని అనుకుంటారు. కానీ నాకు మాత్రం ఎంత కొంచెం ఉన్నా కూడా నాకు కడగాలనిపించింది అనమాట. నాలాగా మీలో ఎంతమంది ఉన్నారో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే అసలు కొంచెం ఇల్లు శుభ్రంగా లేకపోతే మాత్రం నాకైతే చిరాకు వచ్చింది అనమాట. పాప వాళ్ళు తిని ఏదైనా ప్యాకెట్స్ వేసినా కూడా నాకైతే నచ్చదు. వెంట వెంటనే తీసుకెళ్ళి అవి బయట వేస్తూ ఉంటానన్నమాట. ఎప్పుడు శుభ్రం చేసుకుంటూనే కూర్చుంటావా, 24 గంటలు ఇదేనా పని అంటారు. ఎవరేమైనా అనుకోండి, ఫస్ట్ ఇల్లు శుభ్రంగా ఉండాలండి. నాకు ఒక్కొక్కసారి ఎంత ఆకలేసినా కూడా నేనైతే అన్నం కూడా తినను అనమాట. ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాతే తింటాను. అట్లా ఉంటదన్నమాట నాతోటి. నాలాగే ఎవరైనా మీలో ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. ఎప్పటికైనా సరే అండి, అన్నం తిన్నా అంటే మళ్ళీ పని చేయాలనిపించదు, ఒళ్ళు వంగదనమాట. సో అందుకని నేనైతే ముందుగానే పని చేసేసుకొని ఎంత లేట్ అయినా సరే ముందుగానే ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయి నాకు క్లియర్ అనిపిస్తేనే అప్పుడు తింటానన్నమాట. సో మొత్తానికి రూమ్స్ అన్నీ అయితే కడిగేసాను. ఇంకొక బకెట్ తీసుకెళ్ళి ఇంటి ముందు వాటర్ అయితే పోస్తే ఆ సర్ఫ్ వాటర్ అంతా కింద జారిపోతాయని పోస్తున్నాను. ఇంకా ఇదిగోండి, బట్టలు అయితే నానబెట్టేసాను అని చెప్పాను కదా. నేను ఫస్ట్ వాటర్ రాగానే ముందైతే బట్టలు నానబెట్టేశాను. ఇది వచ్చేసి మా వారి టవల్ అండి. ఈ టవల్కి ఒక హిస్టరీ ఉందన్నమాట. సో మా పెళ్ళప్పుడు మా అమ్మ వాళ్ళు పెట్టారనమాట బట్టలతో పాటు. అందుకని అది అభిమానంగా ఇప్పుడు కూడా వాడుతూనే ఉంటాడనమాట. అది ఉతకాలంటే నాకు మాత్రం మామూలుగా షోల్డర్ పెయిన్స్ రావండి. ఇది వద్దు మామూలుగా పల్చటిది తీసుకో అన్నా కానీ ఆహా మా హస్బెండ్ అయితే ఇదే వాడతాడు, మా అక్క కొనిచ్చింది అని అంటాడు. మా అమ్మనైతే అక్క అని పిలుచుకుంటాడు అనమాట. అంటే వాళ్ళ భాషలో దీది అంటారు కదా. సో మా బయన్ కొనిచ్చింది నేను యూజ్ చేసుకుంటా అంటారు. సో, అందనమాట ఈ టవల్‌కి. ఇంకా తప్పదని చెప్పేసి ఉతుకుతా ఉన్నాననమాట. నానబెట్టేశాను. దుప్పట్లతో పాటే ఇది కూడా నానబెట్టేశాను. మొత్తానికి ఫస్ట్ ఇదైతే జాడిచ్చేసాననమాట ఇంకా. ఇంకా 2 దుప్పట్లు కూడా ఉతికేయాలి. ఎప్పుడు చూసినా ఉతకటము, తుడుచుకోవటము, క్లీన్ చేసుకోవడం ఇదే పనా అంటారు. ఎవరేమైనా అనుకోనియండి, మన ఆడవాళ్ళకి ఇల్లు ముందు శుభ్రంగా ఉండాలి కదండీ! ఇల్లు శుభ్రంగా ఉంటేనే కదా ఎవరికైనా చూసే వాళ్ళకి కొంచెమైనా బావుంటది. ఇంక మొత్తానికైతే మళ్ళీ దుప్పట్లు కూడా మొదలుపెట్టేసాననమాట. ఇదొచ్చేసి దరియో అంటారండి వీళ్ళ భాషలో. మనమేమో మామూలుగా బ్లాంకెట్స్ లేదంటే దుప్పట్లు, లేదంటే కొంతమంది కొన్ని విలేజెస్‌లో బొంతలు అని అంటాము. సో, వీళ్ళు వచ్చేసి అయితే వీటిని దరియో అంటారనమాట వీళ్ళ భాషలో. మొత్తానికైతే ఒకటి ఉతికేసేసాను. ఇంక ఇదొకటనమాట. ఈ 2 మాత్రమే మట్టి పట్టినట్టు అనిపించినాయి. మిగతా అన్నీ బాగున్నాయి. నాకు ఏ కొంచెం డౌట్ వచ్చినా మాత్రం వాటిని మాత్రం ఉతుకుతా ఉంటాను. అంట్లు కూడా అంతే అనమాట. ఏ కొంచెం జిడ్డుగా ఉన్నా కూడా అవి కూడా మళ్ళీ మళ్ళీ కడుగుతా ఉంటాననమాట. నాకు శుభ్రంగా లేకపోతే అస్సలు నచ్చదండి. నాలాగా ఇంకా మీలో ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఓకేనా? Bye friends.